గణతంత్ర వేడుకల్లో భాగంగా గ్రేటర్ వరంగల్ నగరం ఇరవై రెండవ డివిజన్ పాలు కాలనీలలో జాతీయ జెండా పతాక ఆవిష్కరణ వేడుకలు ఘనంగా సరిగాయి ఈ సందర్భంగా బిఎల్ఎన్ కేర్ పిల్లల మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ డాక్టర్ బైరి లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో జరిగిన గణతంత్ర వేడుకలకు ముఖ్య అతిథిగా స్థానిక కార్పొరేటర్ బస్వరాజు కుమారస్వామి విచ్చేసి జెండాను ఆవిష్కరించారు

முறை முடிய முன்னு i you. Thank yeah. hey.